Child artist గా ఎన్నో సినిమాల్లో అలరించిన తేజా సజ్జా ఇప్పుడు హీరోగానో రాణిస్తున్నాడు. జాంబిరెడ్డి సినిమాతో హీరోగా చాలా విజయాన్ని, మంచి విజయాన్ని అందుకున్నాడు. ఆ తర్వాత చాలా గ్యాప్ తీసుకుని జాంబిరెడ్డి డైరెక్టర్ ప్రశాంత్ వర్మతోనే హనుమాన్ అనే సినిమాని చేశాడు. ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన ఈ చిత్రం ఎంతో ఘన విజయాన్ని సాధించింది అని మనందరికీ తెలిసిందే. స్టార్ హీరోల సినిమాలను సైతం వెనక్కి నెట్టి బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్మురేపింది. తెలుగులోనే కాదు, తమిళ్, హిందీ, మలయాళ భాషల్లో హనుమాన్ మంచి డీసెంట్ వసూళ్లను కూడా రాబట్టింది. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ 300 కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. రికార్డ్ని కూడా సృష్టించింది. ఇక హనుమాన్ మూవీ ఊహించిన దానికంటే ఎక్కువ విజయం సాధించడంతో అటు ప్రశాంత్ వర్మ, ఇటు తేజ సజ్జా ఫుల్ జోష్ లో ఉన్నారు. పలువురు బడా నిర్మాతలు ప్రశాంత్ వర్మకి అడ్వాన్సులు ఇచ్చేస్తున్నారు. పారితోషికం కూడా భారీగా ఇస్తామని చెబుతున్నట్టు తెలిసింది. మరొకవైపు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలనే సూచన ప్రకారం తేజ సజ్జా కూడా తన రెమ్యునరేషన్ ని పెంచేశారట. సాధారణంగా హిట్ రాగానే హీరోలు తమ రెమ్యునరేషన్ ని కొంచెం పెంచేస్తూ ఉంటారు. ఇక హనుమాన్ లాంటి భారీ హిట్ వస్తే మాత్రం దాన్ని డబుల్ చేస్తారు. ఇప్పుడు తేజ సజ్జా కూడా అదే చేశారట. హనుమాన్ రిలీజ్ తర్వాత తేజతో సినిమాలు చేయడానికి పలువురు బడా నిర్మాతలు ఆసక్తి చూపుతున్నారట. ఇప్పటికే కొంతమంది అడ్వాన్సులు కూడా ఇచ్చారట. హిందీ నుంచి కూడా ఆఫర్స్ వస్తున్నాయట. దీంతో తేజ తన పారితోషికాన్ని అమాంతం పెంచేశారనే వార్తలు వినపడుతున్నాయి. తన రెమ్యునరేషన్ ని ఒక్క సినిమా కోసం ఇప్పుడు 5 కోట్లు డిమాండ్ చేస్తున్నారనే వార్తలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి.
ఈ వీడియో పూర్తిగా వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.